Hi friends, welcome to Delta News. కృష్ణానదిలో SDRF boat బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పడవలో ప్రయాణిస్తున్న ముగ్గురు ఎస్డిఆర్ఎఫ్ సిబ్బందితో పాటు నలుగురు సివిలియన్స్ ఉన్నారు. ఈ ప్రమాద ఘటనలో పడవ కృష్ణానదిలో పూర్తిగా మునిగిపోగా, నదిలో కొట్టుకుపోతున్న వారిని ఫైర్ సిబ్బంది కాపాడారు. వివరాల్లోకి వెళ్తే, కృష్ణా జిల్లాకు చెందిన ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది నదిలో చిక్కుకుపోయిన వారిని కాపాడేందుకు వచ్చారు. సివిలియన్స్ను బోటులో ఎక్కించుకొని తిరిగి వెళుతున్న సమయంలో విద్యుత్ వైర్లు బోటుకు తగలడంతో బోటు తిరగబడి నీటిలో మునిగిపోయింది. ఈ ప్రమాద ఘటన సోమవారం ఉదయం కొత్తూరు లంక, కనిగిరి లంక గ్రామాల మధ్య జరిగింది. నదిలో కొట్టుకుపోయి చెట్లు పట్టుకుని వేలాడుతున్న వారిని ఫైర్ సిబ్బంది కాపాడి సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ప్రమాద బాధితులు ఎం వీరబాబు, గురువిందపల్లి చైతన్య, కాకాని ప్రభుదాసు, కాకాని భిక్షాలు, మణికొండ బాబురావులను ఈ ప్రమాదం నుండి కాపాడారు. ఈ రెస్క్యూ ఆపరేషన్లో ఫైర్ సిబ్బంది జీవి సుబ్బారావు, జె ఋషి, ఎం నాగేశ్వరరావులు పాల్గొన్నారు. ప్రమాదం నుండి కాపాడిన వారిలో ఎస్డిఆర్ఎఫ్ సిబ్బందిలో ఒకరికి గూడు జారిపోగా, మరో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు ఫైర్ సిబ్బంది తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.